నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం దిగువ సన్నిధిలో ఉన్నాం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఈ నెల ముప్పైవ తేదీ ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి ఉత్తర ద్వార దర్శనం ఇవ్వనున్నారు. ఈ మేరకు దేవస్థానంలో విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏర్పాట్లను పరిశీలించేందుకు దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్ గారు విచ్చేస్తున్నారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవ ఏర్పాట్లను పరిశీలించేందుకు దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ విచ్చేశారు. కమిషనర్ వెంట పెదకాకాని శివాలయం deputy commissioner, festival officer Leelakumar, Guntur దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ కెబి శ్రీనివాసరావు, మంగళగిరి దేవస్థానం సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్, దేవస్థానం ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, దేవస్థానం సిబ్బంది ఉన్నారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ ముక్కోటి ఏకాదశి ఉత్సవ ఏర్పాట్లను స్వయంగా పరిశీలించి తగు సూచనలు చేశారు. అనంతరం ఈవో ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. శతాబ్దాల చరిత్ర కలిగిన మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో జరిగే వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకి ఒక ప్రత్యేక ప్రాశస్త్యం ఉంది. ఇది ఒక దివ్యక్షేత్రం. ఈ వైష్ణవ క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకుని ఉత్తర ద్వారంలోనూ అదేవిధంగా మూల విరాట్ను కూడా దర్శించుకుని ఆ శంకుతీర్థం స్వీకరించి తరించాలని భక్తులందరూ కోరుకుంటారు. ఈ సందర్భంగా దాదాపు ముప్పై వేల మంది వరకు భక్తులు వస్తారని అంచనా వేయడం జరిగింది. అందుకు అనుగుణంగా దేవస్థానం తరఫున అదేవిధంగా ఇతర ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఏర్పాట్లు చాలా వరకు పూర్తిగా పూర్తిగా వచ్చినాయి, సంతృప్తికరంగానే జరుగుతున్నాయి. దీని నిమిత్తం ప్రత్యేకంగా కాకాని ఈఓ డిప్యూటీ కమిషనర్ లీలా కుమార్ గారిని ఈఓ గారికి తోడుగా ఆయన చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా పెట్టడం జరిగింది. అదేవిధంగా డీసీ గారు కూడా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. గుంటూరు డీసీ గారు కూడా క్యూలైన్ల ఏర్పాటు అన్నీ కూడా దాదాపు పూర్తిగా వచ్చినాయి. వాటిని అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. అవి పకడ్బందీగానే రూపొందిస్తున్నారు. ఆ రోజున భక్తులందరికీ కూడా, ప్రధానంగా సామాన్య భక్తులు ఎవరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూలైన్లో వచ్చి ఎక్కడ ఎటువంటి తోపులాట్లకి అవకాశం లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకుని అదేవిధంగా తీర్థం స్వీకరించి వెళ్ళే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా భక్తుల కన్నుల పండుగగా ఉండేలా అలంకరణ మీద కూడా ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా క్యూ లైన్లో మంచినీళ్ళు, అదేవిధంగా ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
భక్తులందరూ పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ స్వామివారి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని వెళ్ళాలని దేవాదాయ శాఖ తరఫున, అదేవిధంగా దేవస్థానం తరఫున కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇటీవల ఒక ఇదేంటంటే ఒక ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటుంది, స్వచ్ఛంద సేవకుల సేవల్ని ఎక్కువగా వినియోగించుకోవడం భక్తుల సౌకర్యం కోసం. ఆ రకంగా అన్ని సిక్స్ ఏ దేవాలయాల కార్యనిర్వహణాధికారులకు కూడా ప్రత్యేకంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాలంటీర్స్ ఎన్రోల్మెంట్ మీద కానీ, వాళ్ళకి ఎక్కడెక్కడ విధులు కేటాయించాలన్న విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అదొక విభాగం కింద, దేవస్థానానికి అనుబంధ విభాగం కింద ఆ స్వచ్ఛంద సేవకుల సేవలు ఉండేలా, శాశ్వత ప్రాతిపదిక మీద ఉండేలా చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఆ రకంగా అన్ని టెంపుల్స్ను కూడా ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంచేత ఈసారి పెద్ద ఎత్తున వాలంటీర్లు కూడా పెద్ద ఎత్తున వినియోగించుకోవటం, దేవస్థానం సిబ్బందికి తోడు ఎక్కువ సంఖ్యలో వాలంటీర్లను ఉపయోగించుకుని భక్తుల సౌకర్యం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా వాలంటీర్లు కూడా, స్వచ్ఛంద సేవకులు కూడా ముందుకొచ్చి దేవస్థానం తరఫున భక్తులకు సేవలు అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ వ్యవస్థలో ఆ స్వచ్ఛంద సేవకులను కూడా ఒక ప్రధాన భూమిక వహించేలా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పారిశుధ్యం విషయంలో కానీ, మంచినీటి సదుపాయం విషయంలో కానీ గతంలో జరిగే ఏర్పాట్లు మరింత ఎక్కువగా చేయమని నిర్దేశించడం జరిగింది. ఎక్కడా ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా మంచినీటి సదుపాయం విషయంలో కానీ, అదేవిధంగా ఎండ వచ్చిన తర్వాత ఎవరికి కూడా క్యూ లైన్లో ఎక్కడా ఎండ పడకుండా క్యూ లైన్ నీడు ఎంత ఉందో అంత మేర కూడా ప్రత్యేకంగా షామ్యానాలు ఏర్పాటు చేయమని కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా పోలీస్ సిబ్బంది సహకారం కూడా ఎంతో అవసరం. ట్రాఫిక్ బంద్ బందోబస్తు ఏర్పాటులో కానీ, క్యూ లైన్ల వద్ద కానీ, భక్తుల్ని క్రమబద్ధీకరించడంలో కానీ పోలీసు వారి సేవకుల సేవలను కూడా పూర్తిగా వినియోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ ప్రభుత్వ శాఖలన్నీ కూడా సమన్వయంతో పనిచేస్తాయి. భక్తులు ఎవరు ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకోమని కోరుతూ ఉన్నాం. దాంతోపాటు ఈసారి ప్రత్యేకంగా ఆన్లైన్లో టికెట్లు కేటాయించే దాని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సందర్భంగా ఐదు వందలు ప్రత్యేకంగా పెట్టిన టికెట్ను కూడా ఆల్రెడీ ఆన్లైన్లో విక్రయించడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా నేను నా విజ్ఞప్తి ఏంటంటే ఆన్లైన్లోనే బుక్ చేసుకుని వస్తే ఇక్కడ టికెట్ల గురించి మళ్ళీ క్యూ లైన్లో నిలబడాల్సిన అవసరం ఉండదు. అంచేత ఆన్లైన్లోనే ఆ టికెట్లు తీసుకుని రావాల్సిందిగా అందరినీ కోరుతూ
టెంపుల్ కన్వీనర్గా ఉన్నారు.
ఉన్నాం.
డీకేఆర్ ఎంతవరకు వస్తుంది?
ఇక్కడ రెండు దశలండి దాంట్లో. ఒకటి ఏంటంటే ప్రధాన ఆలయం పునర్నిర్మాణానికి ఆల్రెడీ సీజీఎఫ్ గ్రాంట్ ఇవ్వడం జరిగింది. దేవస్థానం పే చేసి మ్యాచింగ్ కంట్రిబ్యూషన్తో కలిసి మొత్తం సుమారు ఆరు కోట్లకి అంచనాలు మంజూరు అవటం జరిగింది. టెండర్లు కూడా దాని ప్రకారం టెండర్లు శాంక్షను, అమౌంట్ శాంక్షన్ చేయడం జరిగింది. టెక్నికల్ శాంక్షన్ అయింది. టెండర్లు కూడా పిలవటం జరిగింది. ఇప్పుడు టెండర్లు అప్రూవల్ ప్రాసెస్లో ఉన్నాయి. అది అప్రూవ్ ప్రాసెస్ అయిన తర్వాత బహుశా ముహూర్తం చూసుకుని, మంచి రోజు చూసుకుని, బహుశా మాఘమాసం దాకా ముహూర్తాలు లేవనుకుంటా.
మాఘమాసంలో మంచి ముహూర్తం చూసుకుని ఆ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా టెంపుల్. అది కాకుండా మొత్తం టౌన్లో కూడా కొన్ని డెవలప్మెంట్స్, రోడ్స్, టెంపుల్, దేవాలయం చుట్టుపట్ల, అదేవిధంగా ఘాట్ రోడ్డు, ఇవన్నీ బృహత్ ప్రణాళిక ఒకటి తయారవుతుంది. అది ఇంకా ఫైనల్ స్టేజ్లో ఇంకా ఫైనల్ అవ్వాల్సి ఉంది. చాలా వరకు ఇదవటం జరిగింది. అది గౌరవ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు లోకేష్ గారి ఆయన సూచనల మేరకు ఆ బృహత్ ప్రణాళికని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అయిన తర్వాత దానికి ఏంటంటే వివిధ వివిధ ప్రభుత్వ శాఖల కంట్రిబ్యూషన్ ఉంటుందండి, ఫండ్స్ పరంగా కానీ వర్క్స్ పరంగా కానీ. అది దేవస్థానమే చేసే పని కాదు. అదేవిధంగా Mangalagiri municipal municipality municipal administration, అదేవిధంగా టూరిజం, దేవాదాయ శాఖ, అన్ని శాఖల సమన్వయంతో ఆ పనులు చేయవలసి ఉంది. ఇది బృహత్ ప్రణాళికకు సంబంధించి. అది కాకుండా దేవస్థానం మెయిన్ కోర్ స్ట్రక్చర్కి సంబంధించి ఇదంతా దేవస్థానం స్థాప దేవాదాయ శాఖ స్థాపకుల ఆధ్వర్యంలో ఈ దేవాలయం పనులు అయితే తొందరలో చేపట్టడం జరుగుతుంది.
మండపం వరకు చదివిస్తారా? గర్భగుడి గుడి కూడా.
గర్భగుడి కదిలించవలసిన అవసరం లేదండి. నేను కృష్ణదేవరాయ మండపం కదా, కృష్ణదేవరాయ మండపంలో కొన్ని కొన్ని చూస్తే బీమ్స్ అవి కొంచెం కదలటం, కొంచెం కృంగటం ఇవి జరిగింది. అవన్నీ తీసి మళ్ళీ మండపాన్ని పునర్నిర్మాణం జరుగుతుంది. లోపల ఏంటంటే అక్కడక్కడ ఆధునికమైన మెటీరియల్ అయ్యి వాడటం జరిగింది. అటువంటివి తీసేసి పూర్తి సాంప్రదాయబద్ధంగా ఒరిజినల్గా దేవస్థాన నిర్మాణం ఎలా ఉండేదో ఆ రకంగా మళ్ళీ restoration of heritage heritage restoration ప్రయత్నం జరుగుతుంది. పూర్తిగా సాంప్రదాయ రీతిని, అంటే ఈ దేవస్థానం పూర్వం నిర్మాణం జరిగినప్పుడు, చక్రవర్తుల కాలంలో నిర్మాణం జరిగినప్పుడు ఏ రకంగా ఉందో అదే రూపం ఇవ్వటానికి కృషి చేయడం జరుగుతుంది. దాంతోపాటు కొన్ని వాహనశాల ఇటువంటి కొన్ని పనులు కూడా దాంట్లో ఉన్నాయి. వాటిని కూడా పూర్తిగా ఈ గ్రానైట్ అంటే ఉలితో చెక్కిన రాయితీతోటే ఎక్కడైనా కానీ ఇచ్చేయటం జరుగుతుంది, వినియోగించడం జరుగుతుంది. మోడర్న్ మెటీరియల్ ఇది అని
ఆన్లైన్ టికెట్స్ అంటున్నారు కదా, దీనికి ఏమైనా వెబ్సైట్ బుక్ చేసుకుని?
ఉందండి, ఆల్రెడీ చేసుకుంటున్నారు, రిలీజ్ చేశారు. దానికి కూడా సంబంధించి డీటెయిల్డ్ ప్రెస్ నోట్ ఏమంటే చెప్పడం జరిగింది, ఏ రకంగా చేసుకోవాలి ఏంటి పూర్తిగా స్టెప్ బై స్టెప్
ఇచ్చాను సార్, కూడా ఇచ్చాను.
ఇచ్చారా?
ఇప్పుడు రెండు వందల యాభై టికెట్లు బుక్ అయ్యాయి సార్. టెంపుల్లో ఫోర్ ప్లేసెస్ డిస్ప్లే బోర్డ్స్ పెట్టాము సార్. బయట కూడా పెద్ద డిస్ప్లే బోర్డు పెట్టాము. అలాగే ఎగువ సన్నిధికి వెళ్ళే కాడ కూడా డిస్ప్లే బోర్డు పెట్టాము.
మీరు ఏం చేస్తారంటే ఆ ప్రాసెస్ స్టెప్ బై step ఎలాగో అది ఇచ్చేస్తూ, లేకపోతే ప్రసాద్ దగ్గర తీసుకోండి, IT manager దగ్గర తీసుకుని అదంతా ప్రెస్కి రిలీజ్ చేస్తే ప్రెస్ ద్వారా ప్రతి ఒక్కళ్ళకి, సామాన్యులందరికీ కూడా ఎలా బుక్ చేసుకోవాలో కూడా తెలవాలి.
సోషల్ మీడియా.